హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. ఈ రోజు శనివారం కదండి, ఉదయాన్నే పూజ అంతా కూడా పూర్తయిపోయింది. ఈ రోజు అయితే ఈ దీపాన్ని వెలిగించాను స్వామివారి ముందు. మనం తులసం దగ్గర పెట్టుకుంటాం కదా, ఆ దీపాన్ని అండి. హాల్లో ఫ్యాన్ వేసి కూర్చుంటున్నారు, దీపాలు గాలి కొట్టుకుంటున్నాయని చెప్పి ఈ దీపాన్ని పెట్టాను. దీని మీద అయితే మనం పైన బార్లు ఇస్తాం కదా తులసం దగ్గర, అది పెట్టేసుకోవచ్చు చక్కగాని, గాలి కూడా తగలదు. తర్వాత ఇక్కడ ధూప్ స్టిక్ ఒకటి వెలిగించాను చూసారా పక్కన, అది నేను జెప్టోలో ఆర్డర్ చేసి తీసుకున్నానండి. ఇదేంటంటే ఆవు పేడతో తయారు చేస్తారంట, ఆవు నెయ్యితోని. వాసన అయితే బాగుందండి. దీంట్లో మనం కొంచెం మన దగ్గర ఇది ఉంటుంది కదా హారత కర్పూరము, అలాగే సాంబ్రాణి పొడి ఉంటుంది కదా, అది వేసుకుని వెలిగించుకోవచ్చు. ఇల్లంతా ధూపం కూడా వేసుకోవచ్చు. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో వస్తుందన్నమాట, ఆవు పిడకలతో చేసింది కాబట్టి. ఈ సాంబ్రాణి కప్స్ బాక్స్ అయితే ఇదండి. వీటిలోనే చాలా రకాలు ఉంటాయిలేండి, కాకపోతే ఆవు పేడ ఆవు నెయ్యితో చేసింది అనేసరికి మనం కొంచెం న్యాచురల్గా ఫీల్ అయితే తెచ్చుకుంటాం కదా. ఇదేంటంటే జెప్టోలో దీని మీద ఆర్డర్ ఉంది, అదే ఆఫర్ ఉంది. ఆఫర్ ఉంటే ఇంకా తమ్ముడు ఒకటి నేను ఒకటి తెప్పించుకున్నాము. అవే మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఇవి ఆవు పేడ ఆవు నెయ్యితో తయారు చేసిన న్యాచురల్ వంట అండి. తర్వాత ఈ బ్లాక్ కలర్ ఉన్నాయి కదా, అవి ఏంటంటే నార్మల్గా సాంబ్రాణి కప్స్ ఉంటాయి కదా మనకి, అవి తీసుకున్నా. అదేం కంపెనీ నాకైతే గుర్తులేదు. వీటిలో మాత్రం కొద్దిగా సాంబ్రాణి పౌడర్ మనకి ప్యాకేజ్ దొరుకుతాయి కదా 10 రూపీస్, అది తీసుకుని దాంట్లో వేసేసి వెలిగించుకుంటే ఇల్లంతా మంచి సువాసన వస్తుందండి. శుక్రవారం కానీ మంగళవారం కానీ శనివారం కానీ నేనైతే ఇంట్లో వేస్తూ ఉంటాను. ఇలాంటి వేయడం వల్ల ఏంటంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది కదా, అందుకని.
ఇంక ఈ రోజు మధ్యాహ్నానికి వచ్చి నేను కందా బచ్చలి కూర చేస్తున్నానండి. మీలో ఎంతమందికి కందా బచ్చలి కూర తెలుసు? మా ఇంట్లో కార్తీక మాసంలో అయితే కంపల్సరిగా ఈ కూర ఉంటుందండి. నెలలో 2-3 సార్లైనా వండుతాను. విడి రోజుల్లో అయితే మనకి బచ్చలు ఎప్పుడు దొరికితే అప్పుడు కంద తీసుకొచ్చి ఈ కందా బచ్చలు అయితే చేస్తాను. మా వారికి అయితే చాలా ఇష్టం ఈ కూర, చాలా కమ్మగా ఉంటుంది తింటుంటే కూడా. ఇప్పుడు ఆ కంద పైన చెక్కు ఉంటుంది కదా, అది మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కడిగేసి, దాంతో పాటుగా బచ్చల ఆకులు కూడా కడిగేసి, కంద ఎంత తీసుకున్నామో బచ్చలు కూడా అంతే తీసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుని కుక్కర్లో 3 నుంచి 4 విజిల్స్ పెట్టుకుని ఉడికించుకోవాలి. అది ఉడికేలోగా నేను ఇక్కడ చింతపండు కూడా నానబెట్టి పెట్టుకుంటున్నాను. ఈ కూర అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి.
ఇక్కడ 3 విజిల్స్కి అయితే మనకి కంద ఉడికిపోయిందండి. నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. మీకు కంద ఏమైనా గట్టిగా అనిపిస్తే ఇంకొక విజిల్ పెట్టుకోండి, సరిపోతుంది. అలాగే ఈ కంద ఉడికించిన నీళ్లు ఉన్నాయి కదా, ఇవి మనకు అవసరం లేదండి, పక్కకు తీసిద్దాము. మనం దీంట్లో వేసుకునే బచ్చలి మార్కెట్లో కొన్నదే కాకుండా మనకి ఇంటి దగ్గర వస్తుంది చూసారా పుల్ల బచ్చలి, అదైనా కూడా బాగుంటుందండి. తర్వాత మనం కూరకు కావాల్సిన తాలింపులు అయితే తీసి పెట్టుకున్నాను. అలాగే చింతపండు నానబెట్టాను కదా, రసం కూడా తీసేసి పెట్టుకున్నాను. కొద్దిగా చిక్కగా తీసుకోవాలి, పలచగా కాదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. మనకి కూరకి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. దీంట్లోనే పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీల్ని కాస్త దోరగా వేపుకోవాలి.
ఇలా పల్లీలు సగం వేగిన తర్వాత మిగిలిన తాలింపు దినుసులు కూడా వేస్తున్నానండి. ఇక్కడ పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసాను. వీటిని కూడా కాసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, దాన్ని కూడా వేసేసి కాసేపు మగ్గనివ్వాలండి. దీంట్లో చింతపండు ఏంటంటే మరీ ఎక్కువగా వేసేసుకోకూడదు. మనకి కూరకి ఎంత పులుపు అయితే మనం తినగలుగుతామో అంత వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా కారాన్ని కూడా వేసుకుని చక్కగా ఆయిల్ అంతా పైకి తేరేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న చింతపండు గుజ్జులో మనం ముందు ఉడకపెట్టుకున్న కందా బచ్చల్ని వేసేసి కలుపుకోవాలండి. మీకు ఒకవేళ ఈ టైంలో చింతపండు ఏమైనా ఎక్కువ అవుతుంది అనుకుంటే ఈ ఉడకపెట్టిన గుజ్జుని కాస్త పక్కకు తీసి పెట్టుకోండి. లాస్ట్లో చూసుకుని మీకు ఏమైనా చాలకపోతే కలుపుకోవచ్చు. ఇదేంటంటే ఉడకపెట్టిందే కాబట్టి లాస్ట్లో కూడా కలుపుకున్నా ఏం కాదు. ఇప్పుడు మనం వేసుకునే ఈ కందా బచ్చల్ని కొంచెం గరిటతో చితుకుతున్నట్టుగా ఒకసారి కొంచెం కట్ చేయండి. అంటే మరీ మెత్తగా అయిపోకూడదు, అలా అని ముక్కల ముక్కల్లాగా కూడా ఉండకూడదు. మనకి తింటుంటే నోటికి చిన్న చిన్న ముక్కలు తగలాలి. కర్రీ అయితే దగ్గరగా రావాలండి. లాస్ట్లో చూపిస్తాను చూడండి. కొంచెం గరిటతోనే అలా మెదుపుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, ఇదంతా కూడా కాస్త దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత చిన్న అల్లం ముక్కను తురిమేసి వేసుకోండి పైనుంచి. ఈ అల్లం వేసిన తర్వాత టేస్ట్ అనేది మరి కాస్త పెరుగుతుందండి. మరీ ఎక్కువగా అవసరం లేదు, నేను చూపించిన ముక్కలో సగం వేసాను. ఇదంతా కూడా కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు సిమ్లోనే చక్కగా మగ్గనివ్వాలి. ఆ అల్లం అంతా కూడా మగ్గిపోతుంది. చూసారు కదా, కూర అనేది చక్కగా దగ్గరకు వచ్చేస్తుందండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కందా పచ్చిలి కూర అయితే రెడీ అయిపోయిందండి. నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. మా ఇంట్లో కొంచెం స్పెషల్గా చేసుకునే కర్రీస్లో ఈ కందా బచ్చలి ఒకటి. చాలా ఇష్టంగా కూడా తింటారు ఇంట్లో అందరూ కూడాని. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. కందతో మనం చాలా తక్కువ రెసిపీస్ చేసుకుంటాం కదా, వాటిలో ఈ కందా పచ్చడి కూడా ఒకటండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే, ట్రై చేయండి. వేడివేడి అన్నంలో ఈ కూర వేసుకుని కొద్దిగా పైనుంచి పల్లీల ఆయిల్ వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి నోటికి.
ఇక మధ్యాహ్నం నుంచి ఈయన నేను డీమార్ట్కి వెళ్ళామండి. ఇంట్లోకి కొన్ని సరుకులు తీసుకోవాలని చెప్పి ఈయనేమో చిన్నుకు పెన్నులు తీసుకుందామని అవి తీసుకుంటున్నారు. ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి, నా రైనాల్డ్స్ పెన్నులు అండి. 90s kids అందరికీ కూడా ఇవి గుర్తుండుంటాయి. ఇప్పుడు వాళ్ళకైతే తెలియకపోవచ్చులేండి చిన్నపిల్లలకి.
మళ్ళీ ఇన్ని రోజులకి నాకు డీమార్ట్లో కనిపించాయండి. చాలా రోజులైంది, మీకు కూడా చూపిద్దామని వీడియో తీసాను దాన్ని అయితే నేను. ఇంకా గ్రాసరీస్ అన్నీ మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయన్నమాట. ఇంకా పైకి వెళ్ళిపోతే మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా ఇలా క్లాతింగ్ అండి. జెంట్స్వి, పిల్లలవి, ఆడవాళ్ళవి అందరివి ఇక్కడే ఉంటాయి, చెప్పులతో సహా అనమాట. పైన సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ఇంకా దీపారాధనవి, సబ్బులు ఇలాంటివన్నీ పెట్టేసి ఉంచుతారు. ఇంకా మనం క్లాతింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆగుతామా, కొన్నా కొనకపోయినా ఒకసారి అలా ఒక రౌండ్ వేసేయాలని చెప్పి వెళ్ళిపోయాను. అంటే వెళ్ళేదే ఎప్పుడో నెలకి 2 నెలలకి ఒకసారి వెళ్తూ ఉంటాము, మరి చూడాలి కదా అలాంటప్పుడు. నేను వెళ్ళడం వెళ్ళడం అయితే ముందు లెగ్గిన్స్ దగ్గరికి వెళ్ళానండి. తర్వాత ఇక గ్రోసరీస్ అన్నీ తీసుకుని అయితే బయలుదేరిపోయి వచ్చేసాము.
డీమార్ట్కి వెళ్ళాం కదండి, అక్కడైతే కొన్ని తీసుకున్నాను, గ్రోసరీస్ తీసుకున్నాను. దాంతోపాటుగా నేనైతే 2 లెగ్గిన్స్ తీసుకున్నాను. గోల్డ్ అయితే మనకి కామన్ కదా, ఇంకెప్పుడు గోల్డ్ వాడుతూనే ఉంటాము. దాంతోపాటు ఈసారి నేవీ బ్లూ ఒకటి తీసుకున్నానండి. ఈసారి నాకు ఎక్సెల్ లెగ్గిన్స్ సెట్ అయిపోయినాయి, చక్కగా ఎక్సెల్ తీసుకున్నాను. ఇంతకుముందు అయితే XXL తీసుకునేదాన్ని. తర్వాత ఈయన కూడా ఒక ప్యాంట్ తీసుకున్నారండి, నైట్ ప్యాంటు. తర్వాత ఇది ఒక నైటీ తీసుకున్నాను. కాటన్ కాదండి, సాటిన్ నైటీ ఇది. నాకైతే ఈ సాటిన్ నైటీస్ అంటే చాలా ఇష్టం. సమ్మర్లో కాకుండా వర్షాకాలం కానీ శీతాకాలం కానీ అయితే చాలా బాగుంటాయి, కంఫర్ట్గా అనిపిస్తుంది. దీనికి పాకెట్ కూడా వచ్చింది. ఇది చూడగానే నచ్చింది, సరే అని చెప్పి తీసుకున్నాను. ఇంతకు ముందు కూడా నేను డిమార్ట్లోనే తీసుకున్నాను ఈ నైటీలు. 199 పడినాయి. ఒక 3-4 ఉన్నాయి నా దగ్గర. ఎన్ని సంవత్సరాలు వాడినా కూడా అస్సలు పాడవ్వండి, అలాగే ఉంటాయి కొత్తగా. ఏదన్నా కొంచెం మరకలు పడ్డం తప్పితే నైటీలు అయితే పాడవు. ఇదైతే ఈసారి 169కే వచ్చింది మనకి. లాస్ట్ టైం తీసుకున్నప్పుడు అయితే 199 పడినాయి, ఈసారి మాత్రం 169. లెగ్గిన్స్ కూడా 199 అండి. ఇంతకుముందు కుషాయిగూడలో తీసుకునేదాన్ని, అక్కడైతే 249 ఉండేది. ఈసారి 199కే వచ్చాయి. క్లాత్ కూడా బాగుందండి, ఎప్పుడూ రెగ్యులర్గా తీసుకునేలానే ఉంది. ఇది కూడా అంతే 199. అంటే బడ్జెట్లో వస్తాయండి, క్లాత్ కూడా బాగుంటుంది. ఇంక ఇవి వాడిన తర్వాత బయటవైతే నేనేం తీసుకోవట్లేదు. ఇదైతే 249 నైట్ ప్యాంట్ తీసుకున్నారు ఈయన, ఇది 249 పడింది. కావాల్సిన కొన్ని సరుకులు తీసుకున్నాము, దాంతోపాటుగా ఇవైతే తీసుకున్నాను. అదే మీకు చూపిద్దామని ఒకసారి చూపిస్తున్నాను. నాకు నైటీ అయితే భలే నచ్చిందండి, చాలా బాగుంది.
ఎక్కువగా ఏంటంటే నా దగ్గర అన్ని బ్లూలు, వైలెట్లు, వైట్ కలర్ ఇవే ఉంటాయి. ఈసారి కొంచెం వెరైటీగా మెరూన్ తీసుకున్నాను. అందులో ఫ్లవర్స్ వచ్చాయి కదా, బాగా అనిపించింది. సరే అని ఇంక ఇది తీసుకున్నాను.
ఇక ఇవన్నీ తీసుకొచ్చేది బండి మీద కదండి. మేమైతే బియ్యం సంచి ఉంటుంది కదా, అది తీసుకెళ్ళాము. దీంట్లో వేసేసి బండి మీద ముందు పెట్టేసి తీసుకున్నాం అనమాట. చిన్ను బర్త్డే వస్తుంది కదా, అందుకోసమని గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకున్నాను. ఈయనేమో పెన్నులు అవి తీసుకున్నారండి. ఇందాక రైనాల్డ్స్ పెన్నులు ఉన్నాయని చూపించాను కదా, అక్కడ అనమాట. వాడు గులాబ్ జామ్ అడిగాడు, దాంతోపాటు సేమియా కూడా కావాలంటే ఇంకా సేమియాలు అయితే ఇంట్లో ఉన్నాయని గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకున్నాను వీటితో పాటుగా. 8కి చిన్ను బర్త్డే ఉందండి. ఈరోజు సాయంత్రం వెళ్ళి బట్టలు తెచ్చుకుంటా అని చెప్పారు. షూలు అవి కూడా అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాడు అనమాట. అవి కూడా ఈరోజు వస్తాయి. ఇంకా ఇవన్నీ చూసుకుని నేను ఇంటికి వచ్చేసరికి పువ్వులు అయితే ఇచ్చిపోయినాయండి శుభ్రంగా. ఒక 6, 5:30 అయ్యేసరికి ఇడిచిపోతున్నాయి. ఇంకా అవన్నీ కోసాను. విడిచిన తర్వాత కట్టాలంటే కొంచెం కష్టమవుతుంది కదా, కానీ కట్టేసానులేండి. చూసారు కదండి ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చినట్టయితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.